హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా EPFO ఉద్యోగులకు గుడ్ న్యూస్, రెండు వేల ఇరవై ఐదులో కొత్త రూల్స్ ఇవే అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో మారబోయే ఆ కొత్త రూల్స్ ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఉద్యోగుల సౌకర్యాలను పెంచబోతుంది. ఇక EPFO ఖాతాదారుల ఆసక్తికి అనుగుణంగా రూల్స్లో కొన్ని మార్పులు చేయబోతుంది. ఇక ఈపీఎఫ్ కాంట్రిబ్యూటర్లను సంతోషపెట్టే ఫెసిలిటీస్ అందించనుంది. ఈ మార్పుల ఉద్దేశం ఈపీఎఫ్ ఖాతాదారులు వారి పెన్షన్ నిధులను సమయానికి అనుకూలంగా, సమర్థవంతంగా ఉపయోగించుకునేలా చూడటం. ఇక ఎదురుచూపులైతే ఉండవు, ఏటీఎం నుంచి డబ్బు తీసుకోవచ్చు. పిఎఫ్ నిబంధనలలో కొత్త మార్పుల ప్రకారం ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత వారి పెన్షన్ మొత్తం కోసం ఎక్కువ రోజులు వేచి ఉండాల్సిన అవసరం లేదు. EPFO పిఎఫ్ కాంట్రిబ్యూటర్ల అందరికీ ఏటీఎం కార్డు తరహా కార్డులను అందించబోతుంది. మీరు ఏటీఎం కార్డు ఉపయోగించి మీ బ్యాంకు ఖాతా నుంచి డబ్బును తీసుకున్నట్లయితే పిఎఫ్ కార్డులో ఏదైనా ఏటీఎంకి వెళ్ళి పిఎఫ్ ఖాతా నుంచి డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. ఈ సదుపాయం రెండు వేల ఇరవై ఐదులో అందుబాటులోకి వస్తుంది. ఇక ప్రతి నెల పదిహేను వేలకు పైగా పిఎఫ్ ఖాతాలో జమ చేసుకోవచ్చు. ఇక ప్రస్తుతం ఉద్యోగులు తమ ప్రాథమిక వేతనంలో బేసిక్ పే ప్లస్ డిఏ పన్నెండు శాతానికి సమానమైన మొత్తాన్ని పిఎఫ్ ఖాతాకు జమ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న రూల్ ప్రకారం పిఎఫ్ ఖాతాలో జమ చేసే మొత్తం నెలకు పదిహేను వేలకు మించకూడదు. ఇటీవల చేసిన మార్పు ప్రకారం ఈ గరిష్ట పరిమితిని తీసేశారు. ఉద్యోగుల మూల వేతనానికి బదులు వాస్తవ జీతం ఆధారంగా పిఎఫ్ కాంట్రిబ్యూషన్ను కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఇది అమల్లోకి వచ్చిన తర్వాత ఉద్యోగులు పెద్ద మొత్తంలో ఈపీఎఫ్ ఖాతాలో డిపాజిట్ చేయడానికి వీలవుతుంది. తద్వారా పదవీ విరమణ సమయానికి పెద్ద మొత్తంలో సంపద పోగుపడుతుంది. మరింత ఎక్కువ పెన్షన్ పొందటానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఇక ఈపీఎఫ్ వ్యవస్థల ఉన్నతీకరణ, employees provident fund organisation E P F O తన IT మౌలిక సదుపాయాలను కూడా అప్డేట్ చేయబోతుంది. ఈ ప్రక్రియ పూర్తయితే చాలా పనులు మానవ ప్రమేయం లేకుండా ఆన్లైన్ ద్వారా జరిగిపోతాయి. అంతేకాదు, భవిష్య నిధి ఖాతాదారుల క్లెయిములు పరిష్కారం మరింత వేగం పుంజుకుంటుంది. వాళ్లకు త్వరగా డబ్బు కూడా అందుతాయి. ఇక ఈక్వెంట్లో పెట్టుబడులు, EPFO ఈక్వెంట్లో పెట్టుబడి పెట్టడానికి కొత్త అవకాశాలను కూడా పరిశీలిస్తుంది. దీనివల్ల పిఎఫ్ ఖాతాదారులు ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్లో కాకుండా నేరుగా ఈక్వెంట్లో కూడా పెట్టుబడి పెట్టవచ్చు.